హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు మన కిచెన్లో మనమందరికీ ఎంతో ఇష్టమైన పూరీలు విత్ ఆలు కర్రీని చూపించబోతున్నానండి. పూరీలు చక్కగా పొంగుతూ నూనె పీల్చకుండా అలాగే హోటల్ టేస్ట్ని మించిన ఆలు కర్రీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పూరీలు బాగా పొంగి మంచి టేస్టీతో కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా పూరీల కోసం పిండిని కలుపుకోవాలి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో మూడు స్పూన్లు ఉప్మా రవ్వ, ఒక టీ స్పూన్ పంచదార, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ నూనె వేసి బాగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ ఉప్మా రవ్వ వేయడం వల్ల పూరీలు చక్కగా పొంగి క్రిస్పీగా ఉంటాయి. అలాగే పొంగిన పూరీలు ఎక్కువసేపు అలానే ఉంటాయి. ఈ పిండిని కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. మనం ఈ పిండిలో రవ్వ వేసాం కాబట్టి నానాక పిండి కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ పిండి పైన కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పిండిని ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈలోపు మనం పూరీ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకోవాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఐదు పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం ఉప్పు వేసి వేయించడం వల్ల తొందరగా మగ్గుతాయి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక స్పూన్ అల్లం తరిగి వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. అల్లం కంపల్సరిగా వేసుకోవాలండి. అల్లం వల్ల ఈ పూరీ కర్రీకి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఇందులో అరగంట ముందు నీళ్ళలో నానబెట్టుకున్న పావు కప్పు పచ్చి బఠానీ, అలాగే పావు కప్పు క్యారెట్ ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఉడికించి పొట్టి తీసిన పొటాటోని ఇలా లైట్గా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలిపి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో మీకు గ్రేవీకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ని పోస్తున్నానండి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఒక రెమ్మ కరివేపాకు తుంచి వేసుకోండి. తాలింపులో వేసే కరివేపాకు కన్నా ఇలా కర్రీ తుకతుక ఉడికేటప్పుడు కరివేపాకుని తుంచి వేసుకుంటే ఫ్లేవర్ కర్రీకి పట్టి మంచి సువాసనతో పాటు మంచి రుచి కూడా వస్తుంది. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడు ఒక గిన్నెలోకి పావు కప్పు శనగపిండి వేసుకొని పావు కప్పు నీళ్లు పోసి ఉండలు లేకుండా పలుచగా కలుపుకొని ఈ కర్రీలో వేసుకోవాలి. ఈ శనగపిండి వల్ల కర్రీకి చిక్కదనం వస్తుంది. నేను ఇంట్లో రెగ్యులర్గా గోధుమ పిండిని వేస్తాను. ఈ శనగపిండి ప్లేస్లో గోధుమ పిండి, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి.
ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మరీ తిక్కుగా ఉడికించుకోవద్దు, మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. ఒకవేళ మీకు తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా తిక్కుగా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసేసేయాలి. ఇలా తిక్కుగా ఉన్నప్పుడు కూడా ఉడికించారంటే కర్రీ అనేది గట్టిపడుతుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకుంటే చల్లారిన తర్వాత కర్రీ ఇంకొంచెం దగ్గర పడుతుంది. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, poori curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీద మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూరీల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ పిండిని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత మీకు కావాల్సిన సైజులో కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని కొంచెం పొడి పిండి చల్లుకుంటూ పూరీల్లాగా చేసుకోవాలి. మరీ పలుచగా చేసుకోవద్దండి. అలా చేసుకుంటే పూరీలు పొంగకుండా క్రిస్పీగా వస్తాయి. ఇలా కొంచెం తిక్కుగా ఉండేలా చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని పూరీల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని బాగా కాగనివ్వాలి. పూరీల్ని వేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే పూరీలు చక్కగా పొంగుతాయి. ఇలా ఒక్కొక్కటి పూరీ వేసుకొని ఇలా జాలి గరిటెని తీసుకొని ఒక సైడ్ ప్రెస్ చేసుకుంటే చక్కగా పొంగుతాయి. ఒక సైడ్ గోల్డ్ కలర్ వచ్చాక ఇంకొక సైడ్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పూరీని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ పూరీల్ని ఎప్పుడు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ లోలో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించుకుంటే పూరీలు పొంగవు, అలాగే నూనె బాగా లాగేస్తాయి. ఇదే విధంగా అన్ని పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. అంతే అండి, ఈ పూరీల్ని కర్రీని చూస్తుంటే మీకు కూడా ఎప్పుడు తిందామా అన్నంత టెంప్టీగా ఉంది కదా. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.